Kodangal మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు విధానాన్ని Telangana High Court తప్పుపట్టింది. కేబీఆర్ పార్క్ వద్ద వాకింగ్ వెళ్ళినప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారని ప్రశ్నించింది. మాజీ ఎమ్మెల్యేను ఓ ఉగ్రవాదిలాగా ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చిందని నిలదీసింది. అయితే నరేందర్ రెడ్డి పరారీలో ఉన్నారా అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ను High Court ప్రశ్నించింది. దాడికి గురైన అధికారుల గాయాలపై సరిగ్గా నివేదిక అందించలేదని High Court పేర్కొంది. తీవ్ర గాయాలైనట్లు రిపోర్ట్ ఇచ్చి చిన్న గాయాలైనట్లు రాశారని చెప్పింది. నరేందర్ రెడ్డి అరెస్టు విషయంలో సుప్రీంకోర్టు రూల్స్ పాటించలేదని High Court అధికారులకు చెప్పింది. అయితే మరోవైపు ప్రజలను రెచ్చగొట్టేలా నరేందర్ రెడ్డి మాట్లాడారని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. ఈ దశలో పిటిషన్ అనుమతిస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందన్నారు. రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయాలన్న నరేందర్ రెడ్డి పిటిషన్ కొట్టివేయాలని కోరారు. రిమాండ్ ఆర్డర్ క్వాష్ పిటిషన్పై వాదనలు ముగిశాయి. తీర్పును High Court రిజర్వ్ చేసింది. అయితే అంతకుముందు పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించారు High Court కు. లగచర్ల ఘటనలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కుట్ర చేశారని కోర్టుకు తెలిపారు. కలెక్టర్ మీద, అధికారుల మీద దాడులు చేయించారని అన్నిటికీ ప్రధాన సూత్రధారి పట్నం నరేందర్ రెడ్డి అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదించారు. నరేందర్ రెడ్డికి సంబంధించి ఎలాంటి ఆధారాలు ఉన్నాయని High Court ప్రశ్నించింది. తన అనుచరులతో కలిసి నరేందర్ రెడ్డి స్కెచ్ వేశారని కోర్టుకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ తెలియజేశారు. ఎవరి అనుచరులు, అతని హోదా ఏంటి అని కోర్టు మరో ప్రశ్న వేయగా సురేష్ అనే వ్యక్తి పట్నం నరేందర్ రెడ్డి ప్రధాన అనుచరుడని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. కేబీఆర్ పార్కులో మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ చేస్తారని ధర్మాసనం ప్రశ్నించింది. అయితే కేబీఆర్ పార్కులో అరెస్ట్ చేయలేదని, ఇంట్లో అరెస్ట్ చేశామని పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. ఇరు వాదనలు విన్న కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది.
లగచర్లలో అధికారులపై దాడి కేసులో అరెస్ట్ అయిన కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వేసిన క్వాష్ పిటిషన్ Telangana High Court బుధవారం విచారణ చేపట్టింది. అయితే పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు జరిగిన విధానాన్ని కోర్టు తప్పుపట్టింది. మాజీ ఎమ్మెల్యేని కేబీఆర్ పార్క్ దగ్గర వాకింగ్ చేస్తుండగా ఎలా అరెస్ట్ చేస్తారని కోర్టు ప్రశ్నించింది. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారు. పట్నం నరేందర్ రెడ్డి తరపున గండ్ర మోహన్ రావు వాదనలు వినిపించారు. అయితే రెండు వైపుల వాదనలు విన్న High Court ఈ తీర్పును రిజర్వ్ చేసింది.